హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి ఏంటో చూడండి. ఇక్కడ కొత్తగా వచ్చిండారు కదా, ఈ పెద్ద జాయిన్ అయ్యిండారు సోము అనేసి, శశికళ అనేసి. వీళ్ళు తల్లి కొడుకు ఫ్రెండ్స్. వీళ్ళకి మైండ్ అంత మెచ్యూర్ లేదు అని చెప్పి అప్పుడే చెప్పినాను వీడియోలో వచ్చేసి. వీళ్ళకి ఇప్పుడు తట్లు అంత ఏమేమి కావాలో ఇస్తాము. చూడండి. ఇందా సోము, తినే తట్ట. నీ నీ తట్ట నీ దగ్గరే పెట్టుకోనల్లా. ఇందా, ఈ తాంబూలం తట్ట, రసము ఏమైనా వేసుకునేదానికి, స్వీట్ ఏమైనా, గ్లాసు కాఫీ గిఫీ తాగేదానికి, మజ్జిగ తాగికి అంత, టిఫను, నీకు బాటిలు, ఇది బ్రష్లు వేసుకునేదానికి, ఇది సోప్ వేసుకునేదానికి. తలకు నూనె లేదా? ఇంకా తలకు నూనె. ఇంకేముందా? షాంపూ పెట్టిన షాంపూ అంతా ఉందా మన దగ్గర?
లేదు మేడం.
షాంపూ లేదా?
ఉమ్.
ఇందా షాంపూ.
అమ్మ
ఇందా.
తీసుకోపా.
బ్రష్లా నీది ఎత్తేసి కొత్తది అది పారేసి, అదే ఇది కొత్తది పెట్టుకో.
ఉమ్.
ఎత్తేసేయాలి, పొద్దున కంటే క్లీన్ చేసి ఎత్తిచ్చేస్తాము. పేస్ట్ అంత ఉంది కదరా?
ఉండండి మమ్మీ.
సరే. చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా కంచం కింద పెట్టుకునేస్తా ఉంటే దానికి ఇప్పుడు ఒక బుట్టి ఇచ్చేస్తాము, అంతా దాంట్లో పెట్టుకుంటారు. సోపులు అంతా ఇట్లా పెట్టే పనిలే, బాత్రూంలో పెట్టుకోనల్లా ఇట్లా సోపులు, షాంపూ. సోము నీ బాటిల్ ఇది, దీంట్లో పేరు రాసిండా నేను శశి, నీ పేరు.
ఆ. వాటర్ బాటిల్ పైన అత్తమ్మ పేరు రాశారండి. ఉమ్.
నువ్వు పద పక్క. ఫ్రెండ్స్ చూడండి, శశికళ అనేసి వీళ్ళు వీళ్ళకి తినే తట్ట, తాంబూలం తట్ట, టిఫను, కప్పు, గ్లాసు, బాటిలు, తలకు పెట్టుకునే ఆయిలు, సోప్ బాక్సు, బ్రష్లు వేసుకునేదానికి. నీకు కొత్త బ్రష్ మా బ్రష్ పేస్ట్ ఉందంట కదా, అది అయిపోయినాక ఇస్తాను. సరే. ఇంకా బెడ్షీట్లు ఇవ్వాలి ఫ్రెండ్స్, పైనకి ఎక్కువ రావాలా, బెడ్షీట్లు తెచ్చినాక ఇస్తాము. ఇది ఫ్రెండ్స్ శశికి ఎత్తుకో.
ఆనందంగా ఉండారా ఇప్పుడు? ఇప్పుడు ఎన్ని సామాన్లు ఇచ్చారు కదా, అత్తమ్మకి thanks చెప్పాలి కదా మీరు.
Thanks madam.
ఆ?
అమ్మయ్యా మా మా
thanks. నవ్వుకో నవ్వుకొని ఉండాలా.
నవ్వుకొని ఉండాలా.
Thanks అమ్మా అమ్మా.
Thanks అమ్మా.
ఉమ్.
నవ్వుకో నవ్వుకో ఉండాలి ఎప్పుడు. సంతోషంగా ఉందా? బాగున్నారా? భోజనం ఏం కావాలో అడిగి తినండా. కడుపు నొప్పి అట్లా ఉంటే దానికి టాబ్లెట్స్ ఇది ఇస్తాము, తక్కువగా తినకుండా ఇచ్చేసుకోండి అట్లా.
బెడ్షీట్లు నాకు ఇస్తారు.
బెడ్షీట్లు నాకు ఇస్తాం, తక్కువ బెడ్షీట్లు ఇస్తాం. వాన పడతాం, పైన ఎత్తు రావాలా, ఇస్తాం. ఎత్తుకోపోదాం.